అవకాశం నాకు కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు గారికి ఇటువంటి సువర్ణ అవకాశం నాకు ఇచ్చినందుకు నర్సరావుపేట ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేనైతే ఒక డాక్టర్గా ప్రజాసేవ చేశాను. అదేవిధంగా ఒక ఎమ్మెల్యేగా పల్నాడు జిల్లా వాసులందరూ కూడా అండగా ఉండి ఒక నీతి, నిజాయితీ, కృషి, పట్టుదల, ఓర్పుతోటి అందరికీ అండగా ఉండాలని చెప్పి కోరికతోటి వాళ్ళకు రాజకీయ నాయకుడిగా అసెంబ్లీకి రావడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా మా తాతగారు సివికే రావు గారు ఆ రోజు కాకినాడలో 3 సార్లు ఎమ్మెల్యేగా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పనిచేయడం జరిగింది. వారి వారసుడిగా వారసత్వం నిలబెడటానికి, ప్రజల కోరిక మేరకు ప్రజలకు అండగా ఉండటానికి నేను అసెంబ్లీకి రావడం జరిగింది అధ్యక్ష. ఇటువంటి సువర్ణ అవకాశం నాకు ఇచ్చినందుకు మరి నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నెక్స్ట్ విష్ణుకుమార్ రాజు గారు.
అధ్యక్ష, మిమ్మల్ని అధ్యక్ష అని పిలిచేయడానికి అవకాశం ఇచ్చిన మా నార్త్ నియోజకవర్గ ప్రజలకి, అట్లాగే భారతీయ జనతా పార్టీ అగ్ర నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీ నాయకులకి అందరికీ కూడా ముందుగా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదములు, నమస్కారములు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, నేను ఏదైతే మాట్లాడదాం అనుకున్నానో మిగిలిన సభ్యులందరూ అదే మాట్లాడిస్తారు అధ్యక్ష. ఇక నాకు మాట్లాడటానికి పెద్దగా లేదు. అయినప్పటికీ రిపీట్ చేయడం అనేది సాంప్రదాయం కాదు కాబట్టి మళ్ళీ మీరు సమయము కొంచెం తగ్గించి మాట్లాడమని సూచన చేసిన దాని వలన అతి తక్కువ.